అందరికీ నమస్కారం. ATV devotional కి స్వాగతం. సాధారణంగా మనలో చాలామందికి శనీశ్వరుడు అంటే ఎంతో భయం. శనికి సంబంధించి ఎన్నో అపోహలు, ఎన్నో అనుమానాలు ఉంటాయి. మరి అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఇవాళ మన స్టూడియోకి ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు వచ్చారు. వారిని అడిగి శనీశ్వరుడికి సంబంధించి అనేక విషయాల్ని, అనేక సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, శనీశ్వరుడికి సంబంధించి ఒక థియరీ ఉంటుంది కదా సార్, ఆ థియరీ గురించి ముందుగా మాకు కాస్త వివరించండి.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. నమస్కారం అండి. శని థియరీ గురించి మాట్లాడదాము ఇవాళ. శని అంటే ఏమిటి? శనిగ్రహం అసలు ఏంటి? మానవ జన్మలో శనిగ్రహానికి ప్రాధాన్యత ఏంటి? ఎందుకు శనికి అంత భయపడతారు? డబ్బుగల వాళ్ళు కూడా శనిగ్రహానికి భయపడతారు. శనిగ్రహం ఏమి కోరుకుంటుంది మనిషి దగ్గర? శనిగ్రహానికి మనము ఒక మనిషి రూపంలో అర్థం చేసుకోవాలంటే శనిగ్రహం అంటే డిసిప్లిన్. శనిగ్రహానికి బాగా ఇష్టమైన యానిమల్ డాంకీ, గాడిద. సూర్యుడికి సింహం అంటే బాగా ఇష్టం. శాటర్న్కి డాంకీ, గాడిద అంటే మనిషి అనేవాడు కష్టపడాలి. ఇప్పుడు ఎవరికి శని కటాక్షం జరుగుతుందంటే ఎవరైతే రోజుకి కనీసం పద్దెనిమిది గంటలు కష్టపడతారో పరిపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి శని కటాక్షం అనేది జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఇరవై గంటలు పనిచేస్తారు, నాలుగు గంటలు మాత్రమే నిద్రపోతారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి నరేంద్ర మోడీ గారికి శని కటాక్షం, శనిగ్రహ దయ ఉంది. పొద్దున టైంకి లేవటం డిసిప్లిన్ అన్న శని. పొద్దున టైంకి లేవటం, లేవంగానే ఎక్సర్సైజ్ చేయడం, అక్కడి నుంచి కాలకృత్యాలు ఫినిష్ చేసి ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీస్లో పని చేసుకోవడం, మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకోవడం, మళ్ళీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం. అంటే పర్ఫెక్ట్ పర్సన్ పొద్దున్న నుంచి రాత్రి దాకా కష్టపడుతూనే ఉన్నాడు. వాడికి తెలివితేటలు ఉన్నాయా, తెలివితేటలు లేవా? వాడికి చిరంజీవి లాగా టాలెంట్ ఉందా, హృతిక్ రోషన్ లాగా డాన్స్ చేయగలడా? చూడడు అతను. నువ్వు ప్రయత్నం చేసావా లేదా?
ఓకే,
నువ్వు ఒక యాక్టర్ అనుకో, ప్రయత్నం చేయి, ఒక ఎనిమిది గంటలు యాక్టింగ్ చేయి, బాగా చేసావా బాగా చేయట్లేదా అతను చూడడు. నువ్వు నీ ప్రయత్నం చేసావా లేదా? ఇప్పుడు నాకు బాగా యాక్టింగ్ వచ్చు, నేను చాలా పెద్ద యాక్టర్ అని చెప్పి గంట చేసి మానేస్తే శని కటాక్షం దక్కదు. ఎయిట్ అవర్స్ నువ్వు యాక్టింగ్ చేయాలి. లేకపోతే ఒక ఆఫీస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే నువ్వు ఎయిట్ అవర్స్ కోడింగ్ చేయాలి. ఒక డాక్టర్ అయితే ఎయిట్ అవర్స్ వైద్యం చేయాలి. దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. తర్వాత డిసిప్లిన్. ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ లేట్ వచ్చాను, సారీ అని చెప్పి అపాలజైజ్, క్షమాపణ చెప్పాలి.
yes sir, okay,
ఎక్కడికి వెళ్ళినా ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి.
మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు శనికి ఇంకో బర్డ్ తీసుకుంటే కాకి.
నో.
కాకి ఎందుకు శనికి సింబల్ అటాచ్ చేశారంటే, ఇప్పుడు మీ కిచెన్ బయట మీరు కొంచెం పెరుగన్నం వేయండి ఏడున్నరకి, కాకి వచ్చి తింటుంది.
ఉదయమా సార్?
ఉదయం ఉదయం అయినా మీరు ఏ టైం అయినా ఉదయం ఏడున్నరకి వేశారు, కాకి వచ్చింది తిన్నది.
ఓకే ఓకే
రేపు కరెక్ట్ అదే టైంకి వస్తుందండి. అది ఒక్క మిల్లీ సెకండ్ కూడా లేట్ అవ్వదు, అది గ్యారంటీ. నేను పేపర్ మీద పెన్తో రాసిస్తా, సంతకం పెట్టిస్తా.
ఓకే
ఒలింపిక్స్లో తప్పైపోవచ్చేమో ఒక మిల్లీ సెకండ్తో, కాకి మాత్రం ఇంపాసిబుల్ అండి.
సార్.
టైంకి వస్తుంది, వస్తుంది, వెయిట్ చేస్తుంది.
ఓకే
నువ్వు పెరుగన్నం ఉందా లేదా ఐదు నిమిషాలు చూస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ కరెక్ట్ సెవెన్ థర్టీ షార్ప్, ఒక్క సెకండ్ కూడా.
ఓకే కా
కాకి అంటేనే శని, అంత క్రమశిక్షణ కాకి అంటే.
ఓకే సార్
డిసిప్లిన్. కష్టం అంటే గాడిద, డిసిప్లిన్ అంటే కాకి.
సార్
అందుకని బర్డ్ సింబల్ కాకి, యానిమల్ సింబల్ డాంకీ.
right donkey
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి సమయానికి కాలానికి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, ఎంత ప్రాధాన్యత ఉంది. బిహేవియర్ దగ్గరకు వస్తే శని గ్రౌండెడ్ అంటే ఏంటి? అణిగి మణిగి ఉంటాడు, గాల్లో ఎగిరే మనిషి కాదు, నిజ నిజాలు తెలుసు, చాలా జాగ్రత్తగా ఉంటాడు.
ఉండాలి కాదు. ఓకే
నాకు ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి అనుకువ అనుకువ అదే.
ఓకే అంటారు.
సో ఒక విధంగా చెప్పాలంటే మనిషికి ఎక్కడో రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను పైకి రావాలి, నా ఫ్యామిలీని పైకి తీసుకురావాలి, ఒక ఇల్లు కట్టాలి, ఒక కారు కొనాలి, మా పిల్లల్ని మంచి స్కూల్లో వేయాలి, అదొక రెస్పాన్సిబిలిటీ నుంచి వస్తుంది శని అనేది.
Sir సార్
గాల్లో ఎగరటం కాదు, లగ్జరీ కాదు శని అంటే.
సార్ sir ఓకే
అవి వేరే ప్లానెట్స్. శుక్రుడు, రాహు. రాహు అంటే గాల్లో ఎగరడం, శుక్రుడు అంటే లగ్జరీ, శని అంటే ఏంటి?
ఓ సార్ ఓకే
బేసిక్. ఈ రోజుల్లో ఎవ్వరు కష్టపడడానికి రెడీగా లేరు. అందుకనే ఎంత డబ్బు గలవాళ్ళైనా ఏలినాటి శని వస్తే చుక్కలు కనిపిస్తాయి.
సార్ ఓకే
వాడి దగ్గర లక్ష కోట్లు ఉండొచ్చు, పది లక్షల కోట్లు ఉండొచ్చు, చుక్కలు మాత్రం గ్యారంటీ కనిపిస్తాయి.
sir సార్
నువ్వు ఇప్పుడు తింటావు, బాగా తింటావు, ఇంత లావు అయిపోతావు, ఏం కాదనుకుంటావు. శని ఏలినాటి శని రాగానే మొదలవుతాయి, ఒక్కొక్క ప్రాబ్లం వస్తుంది, రోజు హాస్పిటల్ వెళ్ళాల్సి వస్తుంది, అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, చిరాకు వస్తుంది, టెన్షన్ వస్తుంది, బాడీ పనిచేయదు.
సార్ సార్
అందుకని జాగ్రత్తగా కష్టపడాలి, ఎప్పుడైనా కష్టపడాలి, కష్టపడకపోతే పని అవ్వదు.
సార్ సార్
ఎంత డబ్బు గలవాడైనా అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, కష్టపడాలి. శని నంబర్ ఎనిమిది. నరేంద్ర మోడీ గారు పుట్టిన తారీఖు పదిహేడు.
సార్ ఎనిమిది.
పదిహేడు అంటే ఎంత? ఒకటి ఏడు కలిపితే ఎనిమిది. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఎనిమిది, అల్లు అర్జున్ గారు ఎనిమిది.
సార్
అల్లు అర్జున్ ఎంత కష్టపడతారో మనకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఇవాళ పొజిషన్కి వచ్చారంటే కూడా ముప్పై సంవత్సరాలు కష్టపడిన తర్వాత అవకాశం ఇచ్చాడు శని. కేసీఆర్ కూడా ఎనిమిదే తెలుసా? కేసీఆర్ ఎనిమిదే, రేవంత్ రెడ్డి ఎనిమిదే, మోడీ ఎనిమిదే, అల్లు అర్జున్ ఎనిమిదే.
మోదీ ఎనిమిది.
ఎనిమిది అనేది సక్సెస్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్యారంటీ సక్సెస్.
ఓకే ఓకే
ఏ గ్రహమైనా గ్యారంటీ ఇవ్వదు, శని గ్యారంటీ ఇస్తుంది. కష్టపడితే రిజల్ట్ ఇస్తుంది. మీరు చూస్తారు కదా అల్లు అర్జున్ ఎంత బాగా డాన్స్ చేస్తారు, ఏ రేంజ్లో యాక్టింగ్ చేస్తారు. మనం పుష్పలో చూసాం కదా. ముందు ముందు అతనికి ఏం రాదు. గంగోత్రి మొదలైనప్పుడు అయ్యి ఏంద్ర వీడు ఏం చేస్తున్నాడు రా అనుకున్నాము, కానీ ఇప్పుడు ఏ రేంజ్లో చేస్తున్నాడు. నేషనల్ అవార్డు వచ్చింది పుష్పకి. కష్టపడ్డాడు మనిషి, క్రమశిక్షణతో ఎదిగాడు. కొందరు మొదటి సినిమా నుంచే బాగా చేస్తారు, ఇతను అట్లా కాదు, అంచు అంచు ఎదుగుతూ వచ్చాడు.
సార్ అవును సార్. సార్.
మోడీ కూడా ఒకటేసారి రాలా, ముందు చాయ్ అటుకులు ఇవన్నీ చేసేవాడు, మెల్లిమెల్లిగా ఎదిగాడు. గుర్తుపెట్టుకోండి, శుక్రుడు గురువు బాగుంటే పుట్టినప్పటి నుంచి డబ్బులు ఉంటాయి, కానీ సక్సెస్ గ్యారంటీ లేదు. డబ్బు వేరు, సక్సెస్ వేరు, మీకు తెలిసి ఉండొచ్చు.
సార్ అవును సార్.
శని సక్సెస్ ఇస్తాడు ఎంతటి వాడికైనా, కష్టపడాలి గుర్తుపెట్టుకొని.
సార్ సార్
సీఓ చేసేస్తాడు ఏకంగా ఒక కంపెనీకి.
సార్
ఆడు చిన్న నార్మల్ ఎంప్లాయీగా జాయిన్ అవుతాడు, ఆడు సీఓ చేసేస్తాడు. అది అది గుర్తుపెట్టుకోవాలి. శని అంటే ఇది చాలా సీరియస్. అంత సీరియస్ ఉంటే జీవితంలో అంత రిజల్ట్ ఇస్తాడు శని, అది గుర్తుపెట్టుకో.
సార్ అలాగే సార్.
రైట్.
శనీశ్వరుడికి సంబంధించిన థియరీ విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ATV devotional ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ అభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.